ఫౌండేషన్ ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో భాస్కర్ అన్న గారికి, వాళ్ళ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. మనకు వెన్నుముక రైతన్న, రైతన్ననే మనకు వెన్నుముక. ఆ రైతన్న లేకుంటే మనం బుక్కెడు బువ్వ తినలేం. మనం కంచంలో నాలుగు మెతుకులు మనకు నోట్లోకి వెళ్ళాలంటే రైతన్ననే. ఆ రైతన్నను కాపాడుకోవాల్సిన విషయము ఇప్పుడు సందర్భానుసారము అన్న గుర్తు చేసిండు కనుక నేను గు- అది చెప్తున్నాను. మనం వార్తలలో చాలా మటుకు చూస్తున్నాం, రోడ్ల మీద ఒడ్లెండ పోసి వాళ్ళు వర్షానికి వానకు తడుచుకుంటా ధాన్యాన్ని కోల్పోతున్నారు. రైతు రాజు ఈ రోజుల్లో రైతు రాజు నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద కన్నీళ్లతోని గోసపడుతున్నాడు. రైతు రాజు కాదు వాస్తవానికి. ఆయన లేకపోతే బుక్కెడు బువ్వ మన నోట్లోకి పోదు. అలాంటిది కే ఐకేపీ సెంటర్లు చాలా వరకు మనం చూస్తున్నాం. కానీ ఆ ధాన్యం నిల్వ చేసుకొని ఎండబెట్టుకోవడానికి వాళ్ళకి సరైన సౌకర్యం లేదు. ఇది ఇప్పటి వరకు ఎవరి దృష్టికి రావచ్చు, రాకపోవచ్చు. అన్న సందర్భానుసారం చెప్తున్నాడు కనుక రైతన్నలను కాపాడుకుంటే రేపటికు మనకు భవిష్యత్ తరాలకు అన్నం పెట్టడానికి మంచి వేదిక అవుతుంది. ఆ ఐకేపీ సెంటర్లను రోడ్ల మీద కాకుండా వాళ్ళు నిల్వ చేసుకునేలాగా, ఎండబెట్టుకునేలాగా వాళ్ళకు అవకాశం ఇస్తే చాలా సంతోషమని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది అందరి సమస్య కనుక ఖచ్చితంగా ఈ సమస్యను సాల్వ్ చేసే దిశగా మాట్లాడతారని నేను కోరుకుంటున్నాను. మీ ఫౌండేషన్ తరఫున మాకు ఒక కేర్ టేకర్ ఉంటేనే బాగుంటుంది. మాకు సేవ చేసేందుకు మా తల్లిదండ్రులు వయసు పడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సేవ చేయలేకపోతున్నారు. వాళ్ళకి సేవ చేసేది పోయి మేమే వాళ్ళకు తోని సేవ చేయించుకుంటున్నాము. కాబట్టి మాకు మెడిసిన్ కానీ, ఆర్థిక పరంగా కానీ, గ్రాసరీ కానీ, ఉపాధి కానీ ఇవి కల్పిస్తారని మీ ఫౌండేషన్ ద్వారా సందర్భం వచ్చింది కనుక మిమ్మల్ని గట్టుప్పల్నే కలుద్దామనే ఆలోచనతో ఆలోచన చేశాము. కానీ నైట్ టైము అక్కడికి వచ్చి ఇబ్బంది పడాలంటే ఇప్పుడు కూడా ఒక పదిహేను మంది మీ కోసం మిమ్మల్ని మమ్మల్ని చూస్తే మీకు కొంచెం కాస్త అర్థమవుతుందని.
మీ సహాయార్థం కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరో నలుగురికి ఈ వీడియోని పంపించండి. Thank you so much for watching. Thank you.